Hi Namaste Na Appair Prithvi Raj and you're watching TG Telugu Garam. Don't forget to subscribe. కుర్చీ మడత పెట్టి సీఎం జగన్పై టీడీపీ నేత నారా లోకేష్ చేసిన వ్యాఖ్యలకు మాజీ మంత్రి పేర్ని నాని తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు వాలంటీర్లు వైసీపీ శ్రేణులు ఎక్కడ చొక్కా మడత పెడతారేమోనని లోకేష్ కంగారు పడ్డారు షామియానా షాప్ నుంచి కుర్చీ తెప్పించి దాన్ని మడత పెట్టారు టీడీపీ మీటింగ్లకు జనం రాక ఖాళీగా ఉన్న కుర్చీలు మడత పెట్టుకోవడానికే మీకు సమయం సరిపోదు అని ఎద్దేవా చేశారు ప్రజల్లో మమేకమై జగన్మోహన్ రెడ్డి గారి ఊహలకు మించి మీరు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల్ని తను జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా తన నోటితో మీ అందరికీ చెప్పడం జరిగింది ఇవాళ సహజంగా రాజకీయాలను మనం చూస్తుంటాం జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరితో మాట్లాడుతూ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నా పిల్లలు నా తమ్ముళ్ళు నా చెల్లెళ్ళు ఎవరైతే వాలంటీర్లుగా చేస్తున్నారో సేవ చేస్తున్నటువంటి మీరు చొక్కా చెయ్యి మడత పెట్టాల్సినటువంటి సమయం ఆసన్నమైందంటే అంటే వెంటనే మీరు ఎక్కడ చొక్కా చెయ్యి మడత పెడతారు అని కంగారు పడినోడు షాన్యాన కొట్టు నుంచి ఒక కుర్చీ ఒకటి తెప్పించుకుని ఆ కుర్చీ మరద పెడతానంటాడు నువ్వు కుర్చీలు మరద పెట్టినా బెంచీలు మరద పెట్టినా నువ్వు మీ నాన్న కలిసి మీటింగ్ మీ మీటింగ్ లో వేసిన కుర్చీలు ఖాళీగా ఉన్న కుర్చీలన్నీ మరద పెట్టుకుంటాక మీకు సమయం సరిపోదేమో గాని కానీ ఇవాళ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారంటే వ్యతిరేకించేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు